హలో అండి, good morning, welcome back to another day, welcome back to another video. ఈరోజు మార్నింగ్ లేవగానే దోశ బ్యాటర్ కోసం అయితే బియ్యము పప్పు కలిపి గ్రైండర్లో అయితే వేశాను. సో ఇదే డే స్టార్టింగ్ అనమాట, మార్నింగ్ మార్నింగ్. శ్రీకర్కి ఈరోజు స్పోర్ట్స్ యూనిఫామ్, నాకు ఒక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా టైం ఉంటుంది స్పోర్ట్స్ యూనిఫామ్ ఉన్న రోజు, ఇంకా అందుకని ఆ టైంలో యూటిలైజ్ చేశాను. అలాగే చాలా చల్లగా ఉంది, కంటిన్యూస్గా డ్రిజిల్ అయితే అవుతానే ఉంది. ఈరోజు యాక్చువల్గా గురువారం అనమాట. చాలా వర్షం పడింది, అసలు ఆగలేదు ఒక్క సెకండ్ కూడా. ఈవినింగ్ సెవెన్ తర్వాత ఎయిట్ తర్వాత అలా ఆగినట్టుంది. ఆ చల్లటి వెదర్కి అసలు ఏం చేయాలనిపించట్లేదు. పాపం మీ పిల్లలు రెడీ అయ్యి అది తినేసి హడావిడిగా స్నానం చేసి చలిలో స్కూల్కి వెళ్ళి ఏం చేస్తారా అనిపిస్తుంది నాకు. మనకే ఏం చేయాలనిపించట్లేదు ఇంట్లో, పాపం మీ పిల్లలు ఎలా మేనేజ్ చేస్తారు అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే ఇవి ఎగ్ రైస్, బనానా చిప్స్. ఇంకా ఈరోజు బస్సులో కూడా బాక్స్ కావాలన్నాడు, ఈ క్యాండీస్ చూసి అనుకుంటా, సరేనని చెప్పి కొన్ని బనానా చిప్స్ పెట్టి ఒక క్యాండీ అయితే పెట్టాను. ఈరోజు టేస్టీ థర్స్డే అనమాట, జంక్ కాకుండా తనకి నచ్చినవి ఏమైనా తీసుకెళ్ళొచ్చు. సో ఇంకా రెడీ అయిపోయి కిందకైతే వెళ్తున్నాము. సో మేము వెళ్ళేటప్పుడే లిఫ్ట్లో ఉన్నప్పుడే అనుకున్నాము బస్సు వచ్చేసినట్టుంది అని చెప్పేసి. సో మేము కిందకి వెళ్ళేసరికి చెప్పారు మీ బస్సు వచ్చేసిందని నైబర్స్. ఇంకా సరేనని చెప్పి వెళ్ళేసి బస్సు అయితే ఎక్కించేసి వచ్చేసి ఇంకా దీపారాధన చేయడానికి అంతా రెడీ చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం దేవుడి దగ్గర అయితే చేస్తున్నాను. ఈరోజు చాలా రోజుల తర్వాత తామర దీపం కనిపించింది కిచెన్లో, సరే కదా అని చెప్పి అది కూడా వెలిగించాను. అజ్జారం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట ఈ దీపాలు, అవే చూపిస్తున్నాను మీకు అక్కడ. సో పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ముందు రోజు నార్మల్ దోశకి ఇంకా పెసరట్టుకి నానబెట్టాను కదా, తీరా చూసిన తర్వాత అవి ఏమైందంటే చాలా ఎక్కువ నానబెట్టేసినట్టు ఫీల్ అయ్యాను. అందుకే సగం గారెలకి సగం పెసరట్టుకి రుబ్బుదామని చెప్పి ముందుగా అయితే అల్లం పచ్చిమిర్చి వేసి కొంచెం గట్టిగా ఇలాగా గారెలు వేయటానికి వీలుగా అయితే రుబ్బాను. దీనిలో ఏంటంటే ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసి వేసేసుకోవడమే గారెలు. ఈలోపు ధనియా వాటర్ కూడా బాయిల్ అయిపోయాయి. ముందైతే అవి తాగుదామని స్టార్ట్ చేశాను. ఇంకా ధనియా వాటర్ తాగిన తర్వాత ఇక పెసరగారెలు అయితే వేస్తున్నాను. మా ఇన్లా సైడ్ ఫ్యామిలీలో అందరూ చాలా ఇష్టంగా తింటారు పెసరగారెలు. నాకైతే ఫుడ్ అలర్జీ ఉంది. ఈవెన్ నాకు పెళ్ళికి ముందు, పెళ్ళైన ఒక టూ ఇయర్స్ దాకా ఈ స్మెల్ కూడా ఏమీ పడేది కాదు. కాకపోతే ఇన్లా సైడ్ ఫ్యామిలీలో అందరికీ ఇష్టం అనమాట. ఈవెన్ శ్రీకి, మా అక్క వాళ్ళ పిల్లలకి, ఇంట్లో అందరికీ, పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టము. సో అందుకని చెప్పి పెసరట్లు వేయడం, ఈ వడలు వేయడం అయితే నేర్చుకున్నాను. నేనైతే మామూలుగా కూడా పెసరట్టుకి బియ్యం అట్లా ఏమీ వేయను, నార్మల్ పెసలే రుబ్బేస్తాను అనమాట. సరే చాలా పోసేసినట్టున్నాను చూసుకోకుండా, ఒకటే టిఫిన్ రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకు అని చెప్పేసి సగం అయితే ఇప్పుడు గారెలకు రుబ్బేసి గారెలు అయితే వేస్తున్నాను. అంజన్కి బాగా ఇష్టం యాక్చువల్గా. ఇవి చాలా తొందరగా అయిపోతాయి మనకి మినప వడలతో పోలిస్తే.
స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఆల్మోస్ట్ మనం మసాలా వడి చేస్తాం కదా శనగపప్పుతో, సేమ్ అలాగే ఉంటుంది. అంటే స్మెల్ అయితే అలాగే ఉంటుంది, తింటే కూడా చాలా బాగుంటుందని చెప్పి మా వాళ్ళు చెప్తారు. యాక్చువల్గా పెసరపప్పు చాలా మంచిది హెల్త్కి, ఫైబర్ రిచ్ కంటెంట్ ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అన్న వాళ్ళకి మనం ఏ విధంగా తిన్నా కూడా ప్రయోజనాలే కానీ బ్యాడ్ సైన్స్ అనేవి ఉండవు పెసరపప్పుతో, గ్రీన్ మూంగ్ దాల్తో అయినా ఎల్లో మూంగ్ ఎల్లో దాల్తో అయినా కూడా. సో ఈరోజు మా ఇంట్లో అయితే ఎక్కువ పెసరపప్పు వాడామనే చెప్తాను. లంచ్లో కూడా పెసరపప్పు చారు పెట్టుకున్నాము. సో చూసారు కదా, ఇవి అయితే రెడీ అయిపోయినాయి. ఇవి మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తే ఏంటంటే మరీ గట్టిగా అయిపోతాయి. ఇలా తీస్తే ఏంటంటే పైనంతా క్రిస్పీగా ఉంటుంది, లోపలంతా సాఫ్ట్గా ఉంటుంది. మీకు తెలుసా, వేసుకుంటారా? సేమ్ ఈ పిండితోనే పునుగులు కూడా వేసుకుంటారు, పెసర పునుగులు. అవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి అని చెప్పేసి అంటారు. మా ఇంట్లో కూడా మా అమ్మ చేస్తుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా మా అమ్మ వాళ్ళు అందరూ బాగా తింటారు పెసరపప్పు. నాకే ఏంటో తెలియకుండా ఎలర్జీ వచ్చిందనమాట. స్మెల్ కూడా పడేది కాదు, వామిటింగ్ సెన్సేషన్ అయ్యి వామిటింగ్స్ అయిపోతూ ఉండేవి. చాలా రకాలుగా నా చేత తినిపించాలని చాలా రకాలుగా ట్రై చేశారు చిన్నప్పటి నుంచి. సో నా బాడీకి ఎందుకో సెట్ కాలేదు. ఈవెన్ మనకి నలుగు పెడతారు కదా పెసరపిండితోటి పెళ్ళిళ్ళప్పుడు లేకపోతే ఎప్పుడైనా, అలా కూడా నా స్కిన్ మీద పెట్టినా కూడా నాకు పెసరపప్పుతో చేసిన సున్నుపిండి అవేమీ పడవు. నేను నా పెళ్ళికి కూడా నలుగు ఓన్లీ నార్మల్ శనగపిండితో పెట్టించుకున్నాను, మళ్ళీ స్కిన్ అంతా పాడైపోతుంది అని చెప్పి. సో ఇవి చూసారు కదా, పల్లి చట్నీ చేసేసాను. ఈ గారెలు కూడా రెడీ అయిపోయినాయి. మీకు ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. సేమ్ పెసరట్టు పప్పే, కాకపోతే లూజ్గా కాకుండా టైట్గా రుబ్బుతాము. ఇంకా రిమైనింగ్ పెసలు మిగిలాయని చెప్పాను కదా, దానిలో కూడా కొంచెం అల్లం పచ్చిమిర్చి వేసేసి ఇలా పెసరట్టు రుబ్బేసాను, నెక్స్ట్ డే వేయొచ్చు అని చెప్పి. ఇంకా టీ పెట్టుకున్నాను, టీ తాగుతున్నాను అనమాట. కాఫీ తాగాలనిపించలేదు, సో అల్లం చాయ్ తాగుదాం, ఇంత చల్లగా ఉంది కదా అని చెప్పేసి. చూసారా అసలు అంత వర్షం అసలు పడుతూనే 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 ఉంది. అంటే చిన్నదో పెద్దదో పడుతూనే ఉందన్నమాట. ఇక్కడ ఇంకా అయితే నా వీడియో అయితే చూసుకుంటున్నాను, ఎడిటింగ్ ఎలా చేశాను ఏంటి అని. కొన్ని ఫ్రేమ్స్ నైన్టీన్ is to సిక్స్టీన్లో ఉండిపోయినాయి, నైన్ is to సిక్స్టీన్లో ఉండిపోయాయని చెప్పి చూసుకున్నాను. ఓకే, నెక్స్ట్ డే నుంచి జాగ్రత్తగా ఎడిట్ చేయాలి అనేసి అనుకున్నాను అనమాట. సో మనకి ఎడిట్ చేసే యాప్ ఏదో సమ్హా డిఫరెంట్గా ఉన్నట్టుంది, సరిగ్గా ఎడిట్ చేయాలి అని అయితే అనుకున్నాను. ఇంకా లంచ్లోకి పెసరపప్పు చారు పెడుతున్నాను. మీలో ఎంతమందికి తెలుసు? గోదావరి సైడ్ అయితే నైట్ టైం మ్యాక్సిమం సమ్మర్లో ఎక్కువ సార్లు చేసుకుంటూ ఉంటారు, వేడి తగ్గుతుంది అని, చలవ చేస్తుంది అంటారు. ఇది చేయడం చాలా ఈజీ. అలా పెసరపప్పు వన్ is to three పోసుకున్నాను, మీరు టూ అయినా పోసుకోవచ్చు. మిక్సీలో వేపించేసాను, తొందరగా ఉడికిపోతుంది. సో అది ఉడికిపోయిన తర్వాత ఒక బాండి తీసుకొని దీనిలో వెల్లుల్లిపాయలు వేసేసి, వెల్లుల్లిపాయల తర్వాత నార్మల్గా పోపులన్నీ ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, మినపప్పు ఇవన్నీ వేసేసి ఇదంతా వేగిన తర్వాత ఇంకా దీనిలో అయితే మనం కారం యూజ్ చేయము, అందుకని మిర్చి కొన్ని ఎక్కువ కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చితోనే ఫ్లేవర్ ఉంటుంది. పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు ఈ రసానికి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే కొంచెం ఎక్కువే కట్ చేశాను స్లిట్స్ పచ్చిమిర్చి. తర్వాత ఇంకా టమాటా, ఆనియన్ కూడా వేసేసి అవన్నీ బాగా మగ్గిన తర్వాత సో పసుపు ఉప్పు వేసేసి తర్వాత మనం ఆల్రెడీ పప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, సో అది కూడా మనం వేసేసుకోవాలి. పెసరపప్పు ఎక్కువగా తింటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇమ్యూనిటీ చాలా పెరుగుతుందంటండి. అలాగే ఎవరైనా డయాబెటిక్ పేషెంట్లు ఉంటే కనుక కంట్రోల్లో ఉంటుందంట షుగర్ లెవెల్స్ అదంతా కూడా. ఎవరైనా తినొచ్చు అనమాట. రిచ్ ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకి చాలాసేపు ఆకలి వేయదు. ఆబ్వియస్లీ అలా ఉండడం వల్ల వెయిట్ అయితే తగ్గుతాము. సో మీరు కూడా పెసరపప్పుతో ఏవో ఒక వెరైటీలు వీక్లీ వన్స్ అయినా ట్రై చేసి తినండి. పిల్లలకి కూడా పెట్టడానికి ట్రై చేయండి. మా శ్రీ కూడా బాగానే తింటాడు, ఈ చారైనా తింటాడు, నార్మల్గా పెసరట్టు అయినా కూడా తింటాడు. మేము చిన్నప్పటి నుంచి బాగా పెట్టేవాళ్ళం పెసరట్టు, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి బేబీగా ఉన్నప్పుడు, అంటే వన్ ఇయర్ అట్లా ఉన్నప్పుడు కూడా. ఇవి మగ్గిపోయింది కదా, మగ్గిపోయిన తర్వాత ఈ పప్పు మనం పప్పు గుత్తితో కూడా ఏం అనాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా అంటే స్మాష్ అయిపోతుంది. అదే వేసేసి ఇందులో మనం చింతపండు కానీ ఏమీ వేసుకోము. అంటే కొన్ని ప్లేసెస్లో లాస్ట్ మినిట్లో లెమన్ పిండుకుంటారంట, మేమైతే లెమన్ కూడా వేసుకోము. జస్ట్ ఈ కన్సిస్టెన్సీకి కొంచెం వాటర్ ఏంటంటే ఇది మరీ థిక్గా ఉండకూడదు, పలుచగానే ఉండాలి. అలానే మరీ మనకి ఎక్కువ కూడా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒక్క బాయిల్ వస్తే చాలన్నమాట. మనకు సరిపడా వాటర్ పోసేసుకొని సాల్ట్ చెక్ చేసేసుకున్న తర్వాత ఒక్క బాయిల్ వస్తే సరిపోతుంది. సో ఫుడ్ అలర్జీ అన్నావు కదా, ఇవన్నీ ఎలా వండుతావు అంటారేమో. నాకు సాల్ట్లు అవన్నీ మా హస్బెండ్ చూస్తారు. అంటే ఈ పెసర దానికి సంబంధించిన వస్తువులన్నీ మా హస్బెండ్ టేస్ట్ చేసి చెప్తారు సాల్ట్ సరిపోయిందా లేదా అని. యూజువల్గా కూడా నేను వంట చేసేటప్పుడు టేస్ట్ చేయను ఏదైనా కూడా. నాకు ఒక ఐడియా ఉంటుంది, దీనికి ఇంత పడుతుంది ఇంత పడుతుందని అలాగా. సో ఎవరైనా గెస్ట్లు ఉన్నారు, ఇంకా వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళకి చాలా బాగా చేసి పెట్టాలి మనం అని అనుకున్నప్పుడు మాత్రమే టేస్ట్ చేస్తాను. రిమైనింగ్ మ్యాక్సిమం సరిపోతాయి నేను వేసేది. సో ఇంకా ఈ చారులోకి ఏదైనా కర్రీ కావాలి కదా, దానికోసం వంకాయలు లేతగా ఉంటే పెట్టాను ఇన్స్టామార్ట్లో, బాగున్నాయి. సరే ఇంకా లాస్ట్ వీక్ చట్నీ చేసాం కదా, ఇవి కర్రీ చేద్దామని స్టార్ట్ చేశాను. ఇంట్లో చూస్తే పచ్చిశనగపప్పు నానబెడదాం అనుకున్నాను, కానీ ఫ్రిడ్జ్లో చూస్తే గ్రీన్ పీస్ ఆల్రెడీ ఉన్నాయి. సరే ఇంకా గ్రీన్ పీసు వంకాయ వండేద్దాం కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. సేమ్ ప్రాసెస్, బాండి పెట్టుకోవడం, తాలింపు దినుసులు అన్నీ, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేసేసుకుని ఆనియన్స్ కూడా కట్ చేసుకుని వేసేసుకున్నాను. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఇది కూడా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ సాల్ట్ వాటర్లో నేను బ్రింజల్ని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో అవి కూడా ఇందులో వేసేస్తాను, తొందరగానే మగ్గిపోతాయి లేతగా ఉండడం వల్ల. సాల్ట్ వాటర్లో పెట్టుకుంటే ఏంటంటే చేదు రాదు, రెండోది కలర్ చేంజ్ అవ్వవు. ఇది ముందే కట్ చేసి పెట్టుకుంటే కలర్ చేంజ్ అయిపోతాయి కదా, సో అందుకని చాలామంది అయితే ఆనియన్స్ వేగేటప్పుడు కట్ చేసి అప్పటికప్పుడు కట్ చేసేస్తారు. మా అత్తయ్య అయితే అలాగే వేస్తారు వంకాయ కూరలో. ఇంకా ఇందులో పసుపు కూడా యాడ్ చేస్తున్నాను, ఇంకా సాల్ట్, కారం అన్నీ వేస్తున్నాను. మీకు కావాలంటే ధనియా పొడి, జీరా పొడి కూడా వేసుకోవచ్చు. నేను అవేం వేయట్లేదు, అంటే పెద్దగా ఎక్కువ కాంప్లికేట్ చేయాలనుకోవట్లేదు. లాస్ట్లో కొంచెం మసాలా వేస్తాను అనమాట. ఇంకా గ్రీన్ పీస్ ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా ఇవి వేసేస్తున్నాం కదా అని చెప్పి నేను పచ్చిశనగపప్పు నానబెట్టలేదు. యాక్చువల్గా పచ్చిశనగపప్పు వంకాయ కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడో ఒకసారి తింటా, రోజువారీ చాలా తక్కువ వంకాయ కూర తినడం.
సో చూసారు కదా, ఇది కూడా మగ్గడం స్టార్ట్ అయింది. మగ్గడం స్టార్ట్ అయిన తర్వాత ఇంకొంచెం సాల్ట్, కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా తొందరగా, చాలా ఈజీగా, క్విక్గా చేసేసుకోవచ్చు, టేస్ట్గా చేసుకోవచ్చు వంకాయ కర్రీ. చాలా రకాలు చేస్తాం కదా, వంకాయ పులుసు కూడా చేసుకుంటాం కదా. మిల్ మేకర్ వేసి వండినా కూడా సేమ్ ప్రాసెస్లో బాగుంటుంది. కాకపోతే మిల్ మేకర్ వేస్తే ఏంటంటే కొంచెం మసాలా అదంతా ఎక్కువ వేసుకోవాలి. ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా ఇవన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. సో చల్లగా ఉంది కదా బయట, ఏదైనా వేడిగా అట్లా మసాలాగా తినాలని ఉంది కానీ గురువారం అయిపోయింది. సో నాన్ వెజ్ తినము ఈరోజు, అంటే మా ఇంట్లో తింటారు కానీ నేను తిన్ను. సో అందుకని ఏం చేయలేదు. ఇంకా ఇది మగ్గిపోయిన తర్వాత దీనిలో వాటర్ కూడా వేసేసి బాగా దగ్గరకు వచ్చేలాగా మగ్గ పెట్టేసిన తర్వాత దీనిలో అయితే నేను కొంచెం గరం మసాలా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా అంతే, ఈ కర్రీ అయితే అయిపోయింది. నాకు ఎలా ఉందంటే బయట వర్షం తగ్గట్లేదు, ఇంట్లో పనులు తగ్గట్లేదు అన్నట్టుంది ఈరోజు. బాగుంది కదా క్యాప్షను, టైటిల్ అదే పెడతాను, బయట వర్షం తగ్గట్లేదు ఇంట్లో పనులు తగ్గట్లేదు అని చెప్పి. నేను పెసరపప్పు ఎలాగో తినను కదా, వంకాయ కర్రీ కూడా నాకు ఈరోజు తినాలనిపించలేదు, అందుకని నేను బూందీ కర్రీ చేసుకున్నా నా ఒక్కదానికే. రీసెంట్ ఫేవరెట్ అయిపోయింది ఇది నాకు. సో ఇన్ని వంటలు చేసిన తర్వాత ఇవి మనల్ని పిలుస్తాయి కదా ఆహ్వానం. సో ఇవైతే కడిగేయాలి. ఈలోపు కంటిన్యూస్గా వర్షం పడుతుంది కదా, బాబు స్కూల్ టైమింగ్స్ చేంజ్ చేసాము అని చెప్పి కొంచెం ముందే వదిలేస్తున్నాము, ఒక వన్ అవర్ ముందే బాబు వచ్చేస్తాడు అని మెసేజ్ వచ్చింది. సరే గబగబా అన్నం తినేసి మళ్ళీ వెళ్ళి వాడిని తీసుకురావాలి కదా, ఎర్లీగా వచ్చేస్తాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు అని చెప్పేసి తొందరగా అయితే అన్నం తినేసి బాల్కనీలో అయితే వాడి కోసం కాపలా కాస్తా ఉన్నాను. వర్షంలో తడిచిపోతాడు కదా మళ్ళీ అని. కంటిన్యూస్గా పడిందండి వర్షం ఇక్కడైతే. సో ఈరోజు కమెంట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో మీకు అలాగే అనిపించిందా ఇలా బాగా వర్షం వచ్చినప్పుడు? ఏదో సామెత ఉంటుంది, పొద్దున్నే వచ్చిన వర్షము ఈవినింగ్ వచ్చిన చుట్టము తొందరగా పోరు అని. సో నాకు ఇవాళ అయితే అదే అనిపించింది అనమాట. సో ఇక్కడైతే ఇంకా శ్రీకర్ కోసం వెయిట్ చేస్తూ చూస్తున్నాను. మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో ఈరోజు శ్రీ అయితే వచ్చేసాడు. ఇంకా డల్గా ఉన్నాడు, ఏంటి అంటే ఏదో అల్లరి చేశాడంట, మ్యామ్ ఏదో యాంగ్రీ అయిందంట. సో అందుకని చెప్పి అలా ఫేస్ అలా పెట్టుకుని వచ్చాడు. సర్లే అని చెప్పి కొంతసేపు వాడితో టైం స్పెండ్ చేసేసి ఇంకా అలా నువ్వు చేయకూడదు కదా అది అని చెప్పేసి ఇంకైతే మేము పైకి వచ్చేసామన్నమాట. వర్షం అయితే ఆగలేదు, పడతనే పడతనే ఉంది. సరే కదా అని చెప్పేసి ఇంకా ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే బాగా చల్లగా ఉంది కదా నేను మ్యాగీ తింటాను అన్నాడు. సరేలే ఏం కాదులే ఎప్పుడైనా ఒకసారి తింటే అన్నట్టుగా తినేసి కూడా చాలా రోజులైంది. ఈ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత మ్యాగీ కూడా ఎక్కువ అడగట్లేదు పాపం, జంక్ తినకూడదని చెప్పి వాళ్ళు రోజు వీళ్ళకి ఫీడ్ చేస్తూ ఉంటారు. సో సరే అడిగాడు కదా ఎలాగో చల్లగానే ఉంది కదా అని మ్యాగీ చేసైతే ఇచ్చాను, తినేశాడు బట్టలు అవి మార్చుకుని. ఇక్కడ మీకు నిన్న సీడ్స్ తోటి చిక్కీ ఉంది అక్కడ గోదావరిలో రుచుల్లో అని చెప్పాను కదా, అక్కడ ఇది ఉందన్నమాట. అంటే sunflower seeds, pumpkin seeds, flax seeds ఇవన్నీ కలిపి బెల్లంతో చిక్కీ చేశారు. మనకి యూజువల్గా పల్లి చెక్క ఉంటుంది కదా, అలాగా. ఇది చాలా బాగుంది, మీకు ఎక్కడైనా దొరికితే తీసుకోండి. అంటే పిల్లలు సీడ్స్ లాగా తినట్లేదు అంటే ఇలా ఇచ్చేస్తే స్నాక్ లాగా తినేస్తారు కదా. ఈవెన్ శ్రీకర్ పంప్కిన్ సాల్టెడ్లో దొరుకుతాయి, అవి తింటాడనమాట. Every Monday nuts dry fruits తీసుకెళ్ళాలి, అప్పుడు మాత్రం తను పంప్కిన్ సీడ్స్ సాల్టెడ్ హ్యాపీలోనే ఏదో ఉంది బ్రాండ్ ఇన్స్టామార్ట్లో, అది తీసుకెళ్ళిపోతాడు. ఇంకా నేనైతే కొంచెం టీ పెట్టుకుని తాగేసాము. ఇంకా హోంవర్క్ చాలా తక్కువ ఉంది, చాలా అంటే చాలా తక్కువ ఉంది. సరే ఇప్పుడు చేపించేద్దాము కదా అని చెప్పేసి ఇక్కడైతే హోంవర్క్ చేస్తున్నాము. హోంవర్క్ చేసిన తర్వాత ఇంకా ఆడుకోవడానికి కిందకి వెళ్తా అన్నాడు. సరే అయితే చేసేసి వెళ్ళు అని చెప్పి ఇక్కడైతే హోంవర్క్ రాసేస్తున్నాడు అనమాట. అవి ఏంటో వచ్చేసినాయి అప్ చెప్పేశాడు. ఇంకా మింత్రాలో కొన్ని పార్సిల్స్ వచ్చినాయి, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. జస్ట్ ఓపెన్ చేశాను కానీ వేసుకుని చూసుకోవాలి. ఏంటి ఏవో మూడు పార్సిల్స్ వచ్చాయి. ఒకటైతే అసలు అప్పటికి నేను ఓపెన్ చేయలేదు, ఏదో లెగ్గిన్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను, అది రిమైనింగ్ది. ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే పూజ చేసేసుకుంటున్నాను. మీలో చాలామంది నాకైతే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి, చాలా thanks మీ అందరికీ. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మాట్లాడండి. చాలామంది మీరు ఏ ఏరియాలో ఉంటారో అడుగుతున్నారు. సో నేను ఇక్కడ అందరూ చూస్తారు కదా మెసేజ్, లైక్ పబ్లిక్ ప్లాట్ఫామ్ అని చెప్పట్లేదు, మీరు ఇన్స్టాగ్రామ్లో కనుక పెడితే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. నేటి మహిళ అనే పేరుతోటి మీ నేటి మహిళ అని ఉంటుంది ఐడి, నా పిక్చరే ఉంటుంది. సో ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత డిన్నర్ డైరీస్ అనమాట. దోశలు అయితే వేస్తున్నాను. వర్షం స్టిల్ ఇంకా తగ్గలేదు, నేను దోశలు వేసేటప్పటికైతే, తర్వాత అయితే తగ్గిపోయింది నైట్ అయ్యే కొద్దీ. ఇంకా పల్లి చట్నీ చేసేసాను, దోశలు కూడా వేసేస్తున్నాను. ఈ రోజైతే ఇలా గడిచిపోయింది. అంటే చల్లగా ఉంటే బాగుంటుంది కానీ మరీ అంటే ఇలా ఉన్నా కూడా బాగోదేమో అనిపిస్తుంది నాకు. మీ అందరికీ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. సో మీకు నచ్చుతున్నాయా లేకపోతే బోర్ కొడుతున్నాయా ఏంటి అనేది చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలి, ఏం వ్లాగ్స్ కావాలి, ఏమి యాడ్ చేయమంటారు ఇంకా అని చెప్తే కనుక నేను అవన్నీ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే బోర్ కొడుతున్నాయా లేకపోతే మీకు ఏమైనా అనిపిస్తే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను అవి మార్చుకోవడానికి ట్రై చేస్తాను. సో కిచెన్ సినారియో, శ్రీ నిద్రపుచ్చిన తర్వాత కిచెన్లోకి వచ్చాను, ఎక్కడివక్కడే ఉన్నాయి. సో ఇదంతా క్లీన్ అయిపోతే కానీ మనసు ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉండి నిద్ర రాదు, లేదంటే పిచ్చి లేస్తుంది ఇది ఇలా వదిలేస్తే. ఎందుకంటే పొద్దున్నే నాకు కిచెన్ అలా ఉంటే అస్సలు నచ్చదు. సో ఇంకా చేతులకి పని చెప్పి ఫిఫ్టీన్ మినిట్స్లో ఇవన్నీ అవగొట్టేసి టక్టక సో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను అని చెప్తున్నాను నేను ఇక్కడ. ముందు గిన్నెల కన్నా కూడా సర్దాల్సినవి ఎక్కువ ఉన్నాయి కౌంటర్ టాప్ మీద. నాకు అసలు మామూలుగా కూడా కౌంటర్ టాప్ మీద ఏమీ ఉండడం ఇష్టం ఉండదు, అంటే లైక్ డబ్బాలు కానీ అట్లాగా ఏమి. నేను మ్యాక్సిమం షెల్ఫ్స్లోనే పెట్టుకోవడానికి ఇష్టపడతాను. అంటే ఇటువైపు అటువైపు అంటే ఇంకా ఎలక్ట్రానిక్స్ గూడీస్ పెట్టుకోవాలి కాబట్టి ఆప్షన్ లేదు నాకు. టడా చూసారా కిచెన్ క్లీన్ అయిపోయింది.
సో కిచెన్ ఎప్పుడు ఇలా క్లీన్గా ఉంటే బాగుంటుంది కదా. మనం ఎంతమందికి ఎన్నిసార్లు వంట చేసినా ఇలా కౌంటర్ టాప్ ఇలా ఉంటే చాలా చాలా బాగుంటుంది. బట్ మ్యాటర్ ఏంటంటే మనం ఎన్నిసార్లు వంట చేస్తామో అన్నిసార్లు క్లీన్ చేసుకోవాలి, అప్పుడు మాత్రమే అలా ఉంటుంది. రిలేటెడ్ మీరు? నేను ఇక్కడ అదే చెప్తున్నాను, క్లీన్ స్టవ్ హ్యాపీ మీ అని చెప్పేసి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all.